ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి భక్తులకు తాజా సమాచారం. ఇప్పటి వరకు జూన్ నెలకు సంబంధించిన శ్రీవారి అన్ని సేవలు, అన్ని దర్శనాలు కూడా ఆన్లైన్ కోటా పూర్తయినది. కానీ మే నెలకు సంబంధించిన 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనంతో శ్రీవారిని దర్శించుకునే మరొక అవకాశం ఈరోజు ఈ వీడియోలో మీకోసం. tirumalatirupati దేవస్థానం ఆన్లైన్లో ఇచ్చే అన్ని సేవలు, అన్ని దర్శనం టికెట్లు జూన్ నెల వరకు పూర్తయిపోయాయి. కానీ మే నెలలో శ్రీవారి భక్తులు 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్తో శ్రీవారిని దర్శించుకునే అవకాశాన్ని టీటీడీ వారు APSRTC ద్వారా మనకు అందిస్తున్నారు. ఈ అవకాశం రాష్ట్రంలో గల అన్ని ముఖ్యమైన ఆర్టీసీ బస్ స్టేషన్ల నుండి తిరుపతి వెళ్లే బస్సులకు కలదు. ఉదాహరణకు విశాఖపట్నం, అనకాపల్లి, సామర్లకోట, రాజమండ్రి, ఏలూరు, విజయవాడ, గుంటూరు, చిలకలూరుపేట, ఒంగోలు, నెల్లూరు మొదలగు ప్రాంతాల నుండి భక్తులు APSRTC ద్వారా బస్ టికెట్తో పాటు 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ కూడా పొందవచ్చు. ఆన్లైన్లో లభించే ఈ టికెట్లు APSRTC వారి అధికారిక వెబ్సైట్ నందు లేదా APSRTC వారి అధికారిక మొబైల్ యాప్ నందు బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీ మొబైల్లోనే ఈ టికెట్లు ఎలా బుక్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మీ మొబైల్లో Google Play Store app open చేయండి. సెర్చ్ బార్లో APSRTC అని టైప్ చేసి క్లిక్ చేయండి. అప్పుడు APSRTC వారి అఫీషియల్ యాప్ వస్తుంది. దానిని డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ అయిన తర్వాత APSRTC అన్న యాప్ని ఓపెన్ చేయండి. ఇంటర్ఫేస్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇందులో లాగిన్ అన్న దానిని క్లిక్ చేయండి. ఇప్పుడు ఇంటర్ఫేస్ ఇలా ఓపెన్ అవుతుంది. యూజర్ నేమ్, పాస్వర్డ్, లాగిన్ అని ఉంటుంది. మొదటిసారి ఈ యాప్ వాడుతున్న వారు తప్పనిసరిగా సైన్అప్ చేసుకోవాలి. సైన్అప్ అంటే APSRTC వారి వద్ద మీ యొక్క పేరుని నమోదు చేసుకోవడం. సైన్అప్పై క్లిక్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ ఇలా ఓపెన్ అవుతుంది. రిజిస్ట్రేషన్ అని ఉంటుంది. ఈ కాలంలో login name, full name, email address, mobile number ఇచ్చి సబ్మిట్ చేయండి.
మీ పేరు, ఈమెయిల్ అడ్రస్సు, మొబైల్ నెంబరు ఇచ్చి సబ్మిట్ చేసిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత లాగిన్పై మళ్ళా క్లిక్ చేయండి. మీరు లాగిన్పై క్లిక్ చేసిన తర్వాత ఇలాంటి విండో ఓపెన్ అవుతుంది. ఇక్కడ లాగిన్, యూజర్ నేమ్, పాస్వర్డ్ అని ఉంటుంది. ఇక్కడ మీరు యూజర్ నేమ్ ఇచ్చి వాళ్ళు చెప్పిన విధంగా పాస్వర్డ్ క్రియేట్ చేసి లాగిన్ అవ్వండి. ఇలా పేజ్ ఓపెన్ అయిన తర్వాత ఫ్రమ్ అన్న దగ్గర మీరు బయలుదేరే ఊరు పేరు ఇవ్వండి. టు అన్న దగ్గర తిరుపతి అని టైప్ చేయండి. ఉదాహరణకు ఫ్రమ్ అనే కోలంలో విశాఖపట్నం అని టైప్ చేశాను. టు అన్న కోలంలో తిరుపతి అని టైప్ చేశాను. తరువాత డిపార్ట్ ఆన్ అన్న దగ్గర మే 1వ తేదీని టైప్ చేశాను. చెక్ అవైలబిలిటీ అన్న దానిపై క్లిక్ చేసిన వెంటనే ఇలా విండో ఓపెన్ అవుతుంది. బుక్ రౌండ్ ట్రిప్ అనే చిన్న విండో ఓపెన్ అవుతుంది. గెట్ 10% డిస్కౌంట్ అని ఉంటుంది. దీని అర్థం అప్ అండ్ డౌన్ టికెట్స్ తీసుకున్న వారికి ఆర్టీసీ వారు టోటల్ టికెట్ వాల్యూలో 10% డిస్కౌంట్ ఇస్తారన్నమాట. ఇక్కడ కనిపిస్తున్న తిరుపతి వెళ్ళే బస్సులలో మీకు కావలసిన బస్సుపై క్లిక్ చేయండి. ఇలా ఓపెన్ అయిన తర్వాత బోర్డింగ్ పాయింట్పై క్లిక్ చేయండి. విశాఖపట్నంలో మీరు ఏ బోర్డింగ్ పాయింట్లో బస్సు ఎక్కుతారో ఆ పాయింట్ని మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు బస్సు లేఅవుట్ ఓపెన్ అవుతుంది. బస్సు లేఅవుట్ అంటే బస్సులో ఎన్ని సీట్లు ఉన్నాయి, ఖాళీ సీట్లు ఎన్ని ఉన్నాయి, నిండు సీట్లు ఎన్ని ఉన్నాయో తెలుస్తుంది. మీకు కావలసిన సీటుని సెలెక్ట్ చేసుకోండి. మీరు సీటు సెలెక్ట్ చేసుకున్న తరువాత అమౌంట్ కనిపిస్తుంది. అలా కిందకి స్క్రోల్ చేస్తే ttd darshan details అని ఉంటుంది. ఇప్పుడు క్యాలెండర్పై క్లిక్ చేయండి. ఇప్పుడు డేట్ ఓపెన్ అవుతుంది. మీరు ప్రయాణం చేసిన రోజు కాకుండా ఆ మరుసటి రోజును సెలెక్ట్ చేయండి. క్యాలెండర్లో డేట్ సెలెక్ట్ చేసిన తర్వాత తిరుమలలో ఏ టైంలో స్లాట్లు అవైలబుల్గా ఉన్నాయో చూపిస్తుంది. ఇక్కడ మధ్యాహ్నం 1 గంటకు తిరిగి సాయంత్రం 4 గంటలకు 2 స్లాట్లు మాత్రమే కనిపిస్తాయి. ఈ రెండింట్లో మీకు కావలసిన స్లాట్ను సెలెక్ట్ చేయండి. మీరు స్లాట్ సెలెక్ట్ చేసిన తర్వాత ఆ స్లాట్ టైంలో ఎన్ని టికెట్లు ఉన్నాయో కనిపిస్తాయి. అవైలబుల్ ఉన్నప్పుడు మీరు కొంచెం క్రిందకి స్క్రోల్ చేయండి. అక్కడ మీ యొక్క పూర్తి వివరాలు అనగా ఫోన్ నెంబర్, ఈమెయిల్ అడ్రస్, తరువాత జెండర్, మీ యొక్క నేమ్, మీ యొక్క వయస్సు ఎంటర్ చేసిన తర్వాత కంటిన్యూపై క్లిక్ చేయండి. ఇక్కడ ఉన్న కన్స్ట్రక్షన్ టైప్ కాలంని సెలెక్ట్ చేస్తే వచ్చిన దాంట్లోంచి జనరల్ పబ్లిక్ని సెలెక్ట్ చేయండి. మీరు కనుక సీనియర్ సిటిజన్ అయితే సీనియర్ సిటిజన్ని కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. సీనియర్ సిటిజన్స్ వారు తప్పనిసరిగా ఆధార్ కార్డ్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు కంటిన్యూపై క్లిక్ చేయండి. ఇలా ఓపెన్ అయిన చిన్న విండోలో మీ పేరు, ఐడి ప్రూఫ్కు సంబంధించిన ఐడి నెంబరు ఇవ్వాలి.
ఐడి నెంబర్ ఇచ్చి కన్ఫర్మ్పై క్లిక్ చేయండి. టికెట్ జనరేట్ అయ్యింది. ఈ టికెట్లో అన్ని వివరాలు కనిపిస్తాయి. బస్ టికెట్ ఖరీదు, టీటీడీ దర్శనం టికెట్ ఖరీదు, తిరుపతి నుండి కొండ మీదకు తిరుమలకు రాను పోను టికెట్లు ఖరీదు ఉంటాయి. టికెట్ను కొంచెం కిందకు స్క్రోల్ చేస్తే అక్కడ పేమెంట్ ఆప్షన్ వస్తుంది. ఫస్ట్ కాలంలో నెట్ బ్యాంకింగ్ లేదా wallet payment, debit card, credit కార్డ్తో చెల్లించవచ్చు. లేదా సెకండ్ కాలం ఫోన్పే లేదా డైరెక్ట్గా ఎస్బీఐలో కూడా పే చేయొచ్చు. ఏదో ఒక మెథడ్లో పేమెంట్ సక్సెస్ఫుల్ అయిన తర్వాత మీ యొక్క ఈమెయిల్ అడ్రస్కి మరియు మీరు ఇచ్చిన ఫోన్ నెంబర్కి APSRTC వారి దగ్గర నుంచి మెసేజ్ వస్తుంది. మే నెలలో శ్రీవారి దర్శనం చేసుకోవాలి అని అనుకునే భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి దర్శన ప్రాప్తిరస్తు. ఈ వీడియో నచ్చిన వారు తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.